హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వన్ లేయర్ కాటన్ ఫ్రాక్. ఈ దీనికి క్లాత్ మొత్తం కూడా ఈ డ్రెస్కి త్రీ మీటర్స్ పట్టింది కాటన్ ఫ్యాబ్రిక్. ఇంకా లైనింగ్ అయితే పైన బాడీ పార్ట్ వరకే వేసాము. ఫ్రంట్ నెక్కి అయితే కట్ వర్క్ ఇచ్చాము, హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాము. ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను క్లియర్గా, పూర్తిగా చూడండి వీడియో మొత్తం. నేను ఫస్ట్ లైనింగ్ అయితే బాడీ పార్ట్ వరకే తీసుకున్నాం, కాటన్ కాబట్టి బాటమ్కి అయితే వేయకుండా పర్లేదని అయితే వేయట్లేదు. బాడీ పార్ట్ కోసం ఫస్ట్ అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి క్లాత్. ఇదైతే మీటర్ లైనింగ్ అనమాట. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నాక ఫస్ట్ వెడ్త్ చూసుకోవాలి. మెజర్మెంట్స్ ఉంటాయి కదా, మనం ఆల్రెడీ రాసి పెట్టుకుంటాం కాబట్టి కస్టమర్ది, ఆ మెజర్మెంట్ ప్రకారం వెడ్త్ అయితే తీసుకోవాలి. యాక్చువల్గానైతే థర్టీ ఫోర్ ఉంది వెడల్పు. సో ఖర్చులకు చూసుకుంటే మొత్తం టెన్ పెట్టాను అనమాట, అంటే మొత్తం ఫార్టీ వస్తుంది. సిక్స్ అయితే ఖర్చులోకి పోతుంది. మొత్తం విడ్త్ ఇప్పుడు టెన్ పెట్టాను. తర్వాతకి నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, టూ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ విడ్త్ అవన్నీ మీరు పెంచుకోవాలనుకుంటే ఒకవేళ పెంచుకోవచ్చు. ఇదైతే నార్మల్గా మనకి కరెక్ట్ సరిపోతుంది టూ ఇంచెస్ అయితే. నెక్ విడ్త్ టూ ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత ఆ విడ్త్ దగ్గర నుండి కిందికి నెక్ హైట్ ఎంత కావాలో చూసుకోవాలి కస్టమర్ది. ఇక్కడైతే నేను సిక్స్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ మనం ఏ డిజైన్ నెక్ కట్ చేసుకోవాలనుకున్నా ఫస్ట్ అయితే ఈ విధంగా మెజర్ చేసుకొని ఇలా స్క్వేర్ గీసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి ఏ మోడల్ కావాలనుకున్నా అందులోనే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్క్వేర్ గీసుకున్నాక అక్కడ నుండి త్రీ ఇంచెస్ అయితే ఈ విధంగా షోల్డర్కి చూసుకోవాలి. అక్కడ నుండి మళ్ళీ కిందికి five and half arm down కూడా చూసుకోవాలి. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడ నుండి సైడ్కి ఇలా ఎల్ షేప్లో గీసుకుంటే సరిపోతుంది. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరికి కార్నర్లో వన్ అండ్ హాఫ్ దగ్గర ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ మొత్తం ఈ విధంగా మార్క్ దగ్గరికి ఇలా రౌండ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఆర్మ్ డౌన్ అనేది ఈజీగా తిరుగుతుంది. ఇప్పుడైతే నెక్ అనమాట, మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్ చేసుకోవాలి. అయితే ఫ్రంట్ బ్యాక్ మనం సపరేట్ సపరేట్ కట్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ అయితే నెక్ కట్ చేయకుండా ఈ విధంగా ఆర్మ్ అయితే డౌన్ ఉంది కదా అక్కడ వరకు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇది హైట్ అయితే నాకు ఇక్కడ కరెక్ట్ సరిపోయింది, అందుకనైతే నేను ఇక్కడ మీకు హైట్ చూపించలేదు కదా. ఫోర్టీన్ అయితే ఉందన్నమాట, హైట్ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది, అందుకని మొత్తం అయితే ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఈ షోల్డర్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసుకోవడానికి. మనకి ఇక్కడ నుంచి మళ్ళీ నెక్ తీసుకోవాలి అనేది గుర్తుండడం కోసం ఇలా ఒక చిన్న మార్క్ అయితే పెట్టుకోవాలి సీజర్తో. ఆ తర్వాత ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ ఇలా సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఫ్రంట్ డిజైన్ అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం స్క్వేర్ డ్రా చేసాం కదా, అందులోనే మనకి ఏ నెక్ డిజైన్ కావాలన్నా గీసుకోవాలన్నమాట.
ఎక్కువ తక్కువ గీసామనుకోండి అది ఎక్కువ తక్కువ అవుతుంది నెక్ కూడా. అందుకే మనం ఫస్ట్ మెజర్మెంట్ ప్రకారం స్క్వేర్ గీసుకున్నాం కదా, అందులోనే మనకి ఏ నెక్ కావాలనుకున్నా డ్రా చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కట్ వర్క్ చేస్తున్నాను. దీనికైతే నేను ఎక్కువగా రిస్క్ తీసుకోకుండా నార్మల్గా ఇలా హ్యాండ్ తోటే ఇలా అందాజగా ఇలా అయితే గీస్తున్నాను. ఇప్పుడు ఎక్కువ బ్యా బాటిల్ క్యాప్స్ అలాంటి వాటికి కూడా యూజ్ చేసి గీస్తున్నారు కదా, ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే ఇలా నార్మల్గానైతే ఇలా పెడుతున్నాను అందాజెమ్మటే. మనం ఇలా కట్ చేసుకున్నాక ఈ కట్ వర్క్ అనేది కటింగ్లో కన్నా మనం స్టిచ్ చేసుకునే దాంట్లో ఎక్కువ ఉంటుంది అనమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు సేమ్ అదే షేప్లో రౌండ్గా స్టిచ్ చేసుకొని తిప్పేయాల్సి ఉంటుంది, అప్పుడు కొంచెం రిస్క్ ఉంటుంది. కట్ వర్క్ అనేది మన ఫినిషింగ్ అనేది కుట్టడంలోనే ఉంటుంది. ఇలా కట్ వర్క్ అంతా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఒకవేళ మీకు కట్ వర్క్ కాకుండా వేరే డిజైన్ ఏదైనా కావాలన్నా ఇందులోనే డ్రా చేసుకోవచ్చు. స్క్వేర్ అయినా స్టార్ అయినా రౌండ్ ఏదైనా సరే మనం మెజర్మెంట్ ప్రకారం ఇలా డ్రా చేసుకున్నాక మనకి ఏ నెక్ కావాలన్నా అందులోనే మనకు నచ్చిన డిజైన్ గీసుకోవచ్చు. ఇలాగా ఏదైనా సరే మనం మంచిగా డ్రా చేస్తే దానిపైన నుండి ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. కట్ వర్క్ అయితే ఈ విధంగా వచ్చింది ఫ్రంట్. నెక్స్ట్ బ్యాక్ మనం ఆర్మ్ దగ్గర ఆల్రెడీ సారీ షోల్డర్ దగ్గర మనం ఆల్రెడీ మార్క్ పెట్టాం కదా ఇక్కడ సీజర్ తోటి. ఆ మార్క్ దగ్గర నుండి కిందికి ఇలా చూసుకోవాలి neck height, back neck height. ఇక్కడైతే నేను ఎయిట్ పెట్టాను. ఎయిట్ దగ్గరికి ఈ విధంగా రౌండ్ చేసి ఇక్కడ రౌండ్ నెక్కే తీస్తున్నాను. కాటన్ ఫ్రాక్ కదా, వెనక వేరే ఏది కాకుండా రౌండ్ అయితే సింపుల్గా ఉంటుంది అని ఇలా రౌండ్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇంతే, రౌండ్ నెక్ కూడా అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్కి బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే టెన్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేశాను. ఇక్కడ ఖర్చుతో పాటు చూసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ అయితే ఆర్మ్ విడ్త్ పెట్టాను. ఇదైతే ఎల్బో హ్యాండ్స్ లాగే తీసుకోవాలి, కాకపోతే రాశి బుంగ కాబట్టి పైకి ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టాను. విడ్త్ కూడా టూ ఇంచెస్ ఎక్కువ పెడుతున్నాను. బ్లౌజ్లకైనా సరే రాశి బుంగ పెట్టుకోవడం same measurement. Ten and half కదా, ఇక్కడ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఒక టూ ఇంచెస్ ఆర్మ్ డౌన్ తగ్గించాను. ఇప్పుడు పైకి ఒక టూ ఇంచెస్ హైట్ విడ్త్ పెంచాం కదా, అందులోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి బుంగ పెట్టడం కోసం. ఇలా మనకైతే ఇక్కడ ఖర్చులకి కుట్లకి పోయే దగ్గర కొంచెం క్లాత్ అయితే పడుతుంది, ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ చేసుకోవాలి చివరికి. ఎందుకంటే పైకి మనం బుంగ పెడితే కుచ్చిళ్ళు వస్తాయి కాబట్టి మళ్ళీ క్లాత్ తగ్గుతుంది. అందుకే ఆ పీసులు కట్ చేస్తున్నాను కదా, అవి ఈ విధంగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ పెడుతున్నాను కదా, ఇక్కడ నుండి అయితే ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ రెండు హ్యాండ్స్ కదా ఇందులో, అవి రెండు సపరేట్ చేసుకోవాలి, టూ హ్యాండ్స్ కాబట్టి. ఈ విధంగా ఇవి ఉన్నాయి కదా కట్ చేసిన పీసులు అయితే ఇలా జాయింట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం కుచ్చి పెట్టుకున్నాక ఆర్మ్ డౌన్ చుట్టూ కరెక్ట్ సరిపోతుంది.
ఇంకా ఫోర్ పీసెస్ కూడా ఇందులోనే పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇద్దాము. ఫ్రంట్ నెక్కి ఎలాగో కట్ వర్క్ చేసాం కదా అని హ్యాండ్స్కి కూడా ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఇలా ఇలా మార్క్ చేసుకున్న దానిపై నుండి మనం ఫ్రంట్ నెక్ అయితే ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. చెప్పాను కదండి, కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకోవడంలో ఉంటుంది. నీట్గా స్టిచ్ చేస్తే ఆ షేప్ నీట్గా కనిపిస్తుంది. నేను ఇక్కడ చిన్న కట్ వర్కే ఇచ్చాను, కావాలంటే పెద్ద కట్ వర్క్ కూడా ఇచ్చుకో ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే టూ ఇంచెస్కు ఒకటి కూడా మార్క్ చేసుకోవచ్చు, అప్పుడు ఇంకొంచెం పెద్దగా వస్తుంది కట్ వర్క్. నేనైతే వన్ ఇంచ్ వన్ ఇంచే ఇచ్చాను. ఈ విధంగా అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఈ క్లాత్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాము, కాటన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ తీసుకోవాలి. క్లాత్ అయితే నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఫోర్ ఫోల్డింగ్స్ తీసుకోండి. మనకి ఇక్కడ డిజైన్ అయితే ఎటు చూసినా ఒకేలాగా ఉంది. ఒకవేళ మీకు అలా కాకుండా డిజైన్ క్లాత్ అయితే మనం చూసుకోవాలన్నమాట. సింబల్స్ ఉంటాయి కదా, అవి కిందికి వచ్చేలా కరెక్ట్ చూసుకోవాలి. ఇప్పుడైతే నాకు క్లాత్ ఎటు చూసినా ఒకేలాగా ఉంది కాబట్టి నేనైతే ఇలా వేస్తున్నాను. ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది కదా క్లాత్, దానిపైన మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పెట్టుకొని డైరెక్ట్ కట్ చేస్తున్నాను అనమాట. మిగిలిందంతా కూడా నేను కుట్టినాక కట్ చేసుకుంటాను, జస్ట్ నార్మల్గా కట్ చేస్తున్నాను. ఇప్పుడు మిగిలిందంతా నేను కుట్టుకున్నాక కట్ చేస్తాను. జస్ట్ ఆర్మ్ డౌన్ ఒకటి, హైట్ ఒకటే కట్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ముందు బాడీ పార్ట్ కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మిగిలిందంతా కూడా మనం బాటమ్కి యూజ్ చేయొచ్చు. ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ సపరేట్ చేశాను. Next hands same four foldings అనమాట. హ్యాండ్స్కి కూడా మనం కట్ చేసి పెట్టిన లైనింగ్ ఉంది కాబట్టి దీనిపైన వేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా మీకు బ్లౌజుకి కావాలన్నా ఈ హ్యాండ్స్ ఈ విధంగా మెజర్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ఇప్పుడు మనకి హ్యాండ్స్కి జాయింట్ పడిద్ది అని చెప్పాను కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే జాయింట్ పడదు, జస్ట్ హ్యాండ్స్కి జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ టూ హ్యాండ్స్ సపరేట్ చేశాను. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. మిగిలిన ఫ్యాబ్రిక్లో బాటమ్ చూస్తున్నాను. బాటమ్ హైట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ పెడుతున్నాను. డబల్ ఫోల్డింగ్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ ఒకటి. మొత్తం హైట్ వచ్చేసి ట్వంటీ సిక్స్కి ఫోల్డ్ చేశాను కరెక్ట్గా. వెడల్పు అయితే ఇంకా ఈ పీస్కి ఎక్కువనే ఉంది కాబట్టి వెడల్పు మొత్తం ఉంచేస్తున్నాను అనమాట. మీటర్ బావు వరకు అయితే ఉంది వెడల్పు. ఇంకా మనకి ఫ్రంట్ బ్యాక్ కలిపి రెండున్నర మీటర్ల వరకు వస్తుంది వెడల్పు. ఇంకా హైట్ చూసుకొని ఇలా వెడల్పు అయితే ఉన్న వరకు ఉంచేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇందులోనే బ్యాక్ ఫ్రంట్ టూ పార్ట్స్కి ఇలా సపరేట్గా కట్ చేసుకొని తర్వాత మనకి మళ్ళీ బ్యాక్ ఫ్రంట్ సపరేట్గా పీసులు కట్ చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు మిగిలిన ఈ క్లాత్ అంతా కూడా మనకి కింద వన్ లేయర్ కుచ్చికి యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందాక ఉంది కదా ట్వంటీ సిక్స్ హైట్ చూసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్లోనైతే ఇలా ఫ్రంట్ బ్యాక్ పీస్లు అయితే టూ కట్ చేసుకోవాలి. ఇలా అనమాట. ఇది మొత్తం కూడా కుచ్చి పెట్టుకోవాలి. దగ్గరికి చిన్న కుచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. కాటన్ ఫ్యాబ్రిక్స్కి చిన్న కుచ్చియే బాగుంటుంది. ఆ తర్వాత ఈ క్లాత్ అంతా కూడా మిగిలిందని చెప్పాను కదా, ఇందులో మొత్తం కూడా వన్ లేయర్కి మనకి యూజ్ అవుతుంది. చుట్టూ ఇప్పుడు మనకి రెండున్నర మీటర్లు అయితే వెడల్పు ఉంది కదా, ఆ వెడల్పు మొత్తానికి కూడా ఇది కుచ్చి పెట్టాలి. అంటే ఇది మొత్తం ఐదు మీటర్లు ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ హైట్ మొత్తం సెవెన్ ఇంచెస్ హైట్ ఉందన్నమాట. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ చేశాను కదా, ఆ ఫోర్ పీసులు కూడా కట్ చేసుకొని ఒకదానికొకటి అన్ని ఆ ఫోర్ పీసులు జాయింట్ చేసుకొని మొత్తం కుచ్చి పెట్టుకొని చుట్టూ ఫ్రంట్ బ్యాక్ పార్ట్కి కింద జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా సపరేట్ చేశాను. ఈ పీసులన్నీ కూడా సెవెన్ ఇంచెస్ హైట్తో ఉన్నాయి ఈ పీసులు. ఇవి మొత్తం ఫోర్ పీసులు అనమాట. ఇలా ఏ పీస్కి ఆ పీస్ ముందే మనం కింద సపరేట్గా కట్ చేసుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ఫోర్ పీసులు సెవెన్ ఇంచెస్ హైట్తో చూసుకున్నాను. ఇది మొత్తం కూడా ఈ విధంగా కింద కుచ్చి పెట్టుకోవడానికి యూజ్ చేసుకోవాలి. ఫైనల్గా డ్రెస్ అయితే స్టిచ్ చేశాక ఇలా ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.